మీ పిల్లలు సారీ చెప్పడానికి ఎందుకు రిఫ్యూజ్ చేస్తున్నారో తెలుసా?
Arjun, say sorry. Right now.
No.
దానికి కారణం ఈ ట్రిపుల్ ఆర్ టెక్నిక్ వాళ్ళకి నేర్పించలేదు కాబట్టి. అదేంటో మనం తెలుసుకుందాం. చాలా మంది పేరెంట్స్ వచ్చి, సార్ మా వాడు ఏదైనా చిన్న మిస్టేక్ చేసినప్పుడు సారీ చెప్పరా అంటే, వాడికి ఎందుకు సార్ అంత అహంకారం అని చెప్పి అనుకుంటారు.
ఎందుకురా నీకంత ఈగో?
అది అహంకారం కాదండి. చాలా మందికి మనం సారీ మీనింగ్ తెలియకుండా బలవంతాన సారీ చెప్పు సారీ చెప్పు అంటుంటే అది వాళ్ళకి ఎలాగో ఒక మొక్కుబడి లాగా లేదా ఏదో అబ్లిగేషన్ లాగా చెప్తారు తప్ప కంపాషన్ తో చెప్పరు. పైగా సారీ వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకోగలుగుతారంటే మినిమం 7 ఇయర్స్ వచ్చేదాకా వాళ్ళకి సారీ అంటే అర్థం తెలియదు. దీన్ని కాగ్నిటివ్ ఎంపతి అంటారు. కాగ్నిటివ్ ఎంపతి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 7 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందుకే వాళ్ళకి సారీ నేర్పాలంటే మీరు ట్రిపుల్ ఆర్ టెక్నిక్ అప్లై చేయాలి. First R stands for reflect. Reflect అంటే నాన్న అసలు ఏం జరిగింది, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది ఫస్ట్ కారణం తెలుసుకోండి. అంటే ఆ సందర్భంలో ఏం జరిగిందో ఫస్ట్ అడగండి. చాలా జెంటల్ గా చాలా కామ్ గా అడగండి. సెకండ్ ఇది 200% చాలా ఇంపార్టెంట్, రిపేర్. నాన్న నువ్వు అలా అన్నప్పుడు వాళ్ళు ఎలా బాధపడి ఉంటారు, అది వాళ్ళని ఎలా హర్ట్ చేసి ఉంటుంది, అది మీ అన్నయ్య అవ్వచ్చు లేకుంటే ఫ్రెండ్ అవ్వచ్చు, ఆ టైంలో వాళ్ళకి అది ఎలా హర్టింగ్ అనిపించి ఉంటుంది అని ఒక్కసారి రిపేర్ చేసే విధంగా అడగండి. థర్డ్ వన్ వచ్చి రిహార్సల్. రిహార్సల్ అంటే ఏంటంటే ఈసారి అటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏం చేస్తే బాగుంటుంది, ఏ బెటర్మెంట్ టెక్నిక్ అప్లై చేస్తే బాగుంటుంది, ఇంకా అలా రియాక్ట్ అవ్వకుండా ఎలా రెస్పాండ్ అయితే బాగుంటుంది అని ఈ మూడు విషయాల్ని మీరు కనుక అడగగలిగితే, first reflect, second repair, third rehearsal, ఇలా చేస్తూ ఉంటే ఫస్ట్ వాళ్ళకి కాగ్నిటివ్ ఎంపతి మీరు నేర్పిస్తున్నట్టు, దాని ద్వారా వాళ్ళకి సారీ ఎందుకు చెప్పాలి, అది అవతల వాళ్ళని ఎలా హర్ట్ చేసినప్పుడు నేను చెప్పాలి అనేది వాళ్ళకి క్లారిటీ వస్తుంది. ఇది ముఖ్యంగా మీరు అప్లై చేయాల్సిన టెక్నిక్. సో ఇంకా మీకు మరిన్ని పేరెంటింగ్కి సంబంధించిన సలహాలన్నీ కావాలంటే నా పేజెస్ని ఫాలో అవ్వండి. Thank you so much.